ఏ వస్తువైనా పది రూపాయలు.
ఈ వస్తువులను చూస్తుంటే పెద్దవారైనా సరే ముగ్ధులైపోవాల్సిందే, అంత స్పెషల్గా ఉన్నాయి చిన్న చిన్న వస్తువులు. ఈ పెనం చూసారా ఎంత చిన్నగా ఉందో.
చపాతీ పీట only ten rupees. Glass, stove. This is stove.
పది రూపాయలకి ఈ స్టవ్ చూడండి ఎంత యూనిక్గా ఉందో, ఎంత స్ట్రాంగ్గా ఉందో, చాలా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇదైతే చేట, స్టీల్ చేట, తక్కువ ఎత్తుకునే చేట అన్నమాట.
ఏంటిది స్పూనా అట్ల రేకా?
ఇక ఇది చూడండి, దోశలు వేసుకునే ప్యాన్. వా వా,
అట్ల రేక దింపు.
ప్రతి ఒక్కటి ఒకదానికి మించిన అందం మరొకటి. ఇది చిల్లుల గరిట, ఇక్కడ దోశల గరిట,
ప్లేట్ గ్లాస్ మీద మూత.
ఇక్కడ ఒక ప్లేట్, అన్నం తినే ప్లేట్ అట. చూడండి ఎంత బాగుందో, చిన్న ప్లేటు, అంటే బఫే ప్లేట్ అన్నమాట,
Oh my god, oh my god.
అంటే ఫుల్ మీల్స్ ప్లేట్ అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత కత్తిపీట, చిన్న కత్తిపీట. నాకు కొనాలని ఉంది కానీ ఎలా కట్ చేస్తామని ఆలోచించి ఆగిపోయాను.
Fan అండి, పొయ్యి మీద పని చేయట్లే.
పది రూపాయలకి అసలు ఏమొస్తుందో చెప్పండి. ఇది మజ్జిగ కవం, నిజంగా మజ్జిగ కవమే.
మజ్జిగ.
ఒకదానికి మించింది మరొకటి. ఈ పొయ్యి చూసారా, ఇంకాస్త పెద్దది, కొంచెం ఎత్తు ఎక్కువ అన్నమాట. అది కూడా పది రూపాయలే. ఇక బింది, బింది కూడా పది రూపాయలేనండి. ఏ వస్తువైనా పదే. ఇది యానంలో జాతరలో మేము చూసాము. వాళ్ళు ఇక్కడే ఉంటారట రెగ్యులర్గా. వీళ్ళు తయారు చేయడానికి ఇవ్వచ్చండి, కంపెనీ వాళ్ళు తయారు చేయడానికి ఇవ్వచ్చు. పది రూపాయలు అంటే వెనక ముందు ఆలోచించకుండా ఇవ్వచ్చు. ఈ బాక్స్ చూస్తున్నారు కదా, స్టీల్ బాక్స్, ఎంత యూనిక్గా ఉందో చూడండి. మనలలో పెద్ద పెద్ద బాక్సులు ఉంటాయి, బుడ్డి బాక్స్ అనమాట. నిజంగా మనం క్యారేజెస్లో రోటి పచ్చడి కానీ నిల్వ పచ్చడి కానీ స్టోర్ చేసుకుని క్యారేజ్ పట్టుకెళ్ళచ్చు. పది రూపాయలకే gas stove with gas cylinder. వీటిలో ఏ వస్తువు మీకు నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.